మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మామిడి రైతుల సమావేశం ఉమాపతి నాయుడు గారి అధ్యక్షతన పలమనేరు మండల మామిడి రైతులతో తాతయ్య గారి ఆతిథ్యంలో ఇక్కడ జరుగుతుంది. ఈ సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా మామిడి సంఘం ఏర్పాటు అవ్వాలని, మామిడి రైతు బతికించుకోవాలని, మామిడి పండుని చిత్తూరు జిల్లాలో మామిడి పండ్లలో రారాజైనటువంటి మామిడి పండుని కాపాడుకోవాలన్నా, మామిడి రైతు బతకాలన్నా సంఘం అవసరం అని చెప్పి భావించాం. అందులో భాగంగానే ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించినటువంటి 8+4, 4 ఇచ్చేశారు. 8 రూపీస్ సాధన కోసం డిసెంబర్లో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే మార్కెటింగ్ వ్యవస్థ పాడైపోయినటువంటి నేటి పరిస్థితుల్లో ఇది బాగు చేయాలన్నా, రైతు బాగుపడాలన్నా మామిడి సంఘం అవసరమని భావించడం జరిగింది. ఈ సందర్భంగానే పలమనేరు మండలానికి సంబంధించి మామిడి రైతుల సంఘం నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు కానీ, అలాగే మామిడి గుజ్జు పరిశ్రమలు, ర్యాంపులు ఇష్టానుసారం మామిడి రైతుల్ని దోచుకోకుండా ఉండాలన్నా, ప్రభుత్వ పథకాలు నేరుగా మామిడి రైతులకు అందాలన్నా సంఘం పటిష్టంగా ఉండాలని భావించాం. అందులో భాగంగానే ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలతో సెలవు.
ఇట్లా ఇట్లా చెప్తాం.
అంతే.